హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఏ విధంగా నమోదు చేసుకున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగారం కొనాలని అనుకునే వారికి ఈరోజు భారీ శుభవార్త అండి. ఈరోజు బంగారం ధరలు అయితే తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేశారంటే మీకు మూడు ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ క్లిక్ క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అనేది నేను వీడియో రూపంలో ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా చూడొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఏ విధంగా నమోదు చేసుకున్నాయనేది తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధర తొమ్మిది వేల నూట యాభై ఐదు రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఒకటి వేల ఐదు వందల యాభై రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల సెవెన్ బంగారం ధర అంటే ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల నలభై రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధర ఒక లక్ష పంతొమ్మిది వేల రూపాయలుగా నమోదు చేసుకుంది. ఈరోజు వెయ్యి రూపాయల తగ్గుదలను నమోదు చేసుకుంది. కేజీ వెండి ధర వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. చూసారు కదా ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు బంగారం వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమోదు చేసుకుంది.
మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.
అలాగే ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే.
Thanks for watching.